జరిగి జరిగేది ఏముంటుంది? ఇచ్చినా ఇవ్వకపోయినా జరిగేది ఏమీ ఉండదు, రాజకీయం జరుగుతుంది. ఫండమెంటల్ పాయింట్ ఏంటంటే, ఏక దేవాలయానికి మనం వెళ్ళినప్పుడు ఆ దేవాలయ నియమాలు పాటించాల్సిందే. దేవాలయం మీద మనం ఒక షాపింగ్ మాల్కి పోతాం, ఆ షాపింగ్ మాల్ నియమాలు పాటించాలి. హాస్పిటల్స్ పోతాం, కొన్ని హాస్పిటల్స్లో లోపలికి రానియరు, కొన్ని ఇట్లా రాణిస్తారు, కొన్ని ఇట్లా చెప్పులు బయట నేయడం అంటారు. సో దాన్ని బట్టి దాని నియమాలు పాటించాల్సిందే కదా. ఆలయ నియమాలు ఇతర మతస్థులు ఎవరు వచ్చినా వారు తమకు శ్రీ వెంకటేశ్వర స్వామి పైన విశ్వాసం ఉంది అని వారు అఫిడవిట్ పైన సంతకం పెట్టి లోపలికి వెళ్ళాలని నియమం. ఆ నియమాన్ని పాటించాల్సింది ఎవరైనా. గతంలో మరి పాటించారా? ఇప్పుడు అది ఈ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పాటించలేదని వస్తున్నారు. మరి ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు పాటించాడో తెలియదు. ఇప్పుడు ఆయన పాదయాత్రకు వెళ్ళిన సమయంలో కూడా, పాదయాత్ర ప్రారంభం, పాదయాత్ర చివరిలో కూడా వెళ్ళాడు. సో అందువల్ల ఇప్పుడు అది ఒక రకంగా వ్యక్తి మనసుకు వదిలే, కాన్షియన్స్కి వదిలేసిన అంశం. ఎందుకంటే నీకు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కనుక ఆయన మతం పలాంది అని చర్చ వస్తుంది, వేరే వాళ్ళు వెళ్తారు, ఎలా తెలుస్తుంది నువ్వు వేరే మతం అని? తనకు తానుగా వచ్చి నేను ఇతర మతస్థుని అందువల్ల నేను సంతకం పెడతా అంటే తప్ప తెలియదు కదా నీకు. మతం మనిషిని చూస్తే మతం అర్థం కాదు, మనిషిని చూస్తే మతం ఖచ్చితంగా పలానా మతం అని ఎవరైనా చెప్పగలుగుతారు. అందువల్ల అల్టిమేట్గా నీకు ప్రముఖులైతే వాళ్ళ మతం ఏంటి అనేది తెలిసే అవకాశం ఉంటుంది. అందువల్ల ఎవరైనా దేవాలయ నియమాలు పాటించాల్సిందే. అది జగన్మోహన్ రెడ్డి అయినా పాటించాలి, ఇంకెవరైనా పాటించాలి. ఇక దీనిపైన వివాదం అనవసరం కూడా, ఎందుకంటే శ్రీ వెంకటేశ్వర స్వామి మత సామరస్యానికి ప్రతీక. మీరు ఎప్పుడు నాకు తెలిసినంతవరకు మదనపల్లి, పుంగనూరు ఈ ప్రాంతం ఉంది, తంబాలపల్లి ఈ ప్రాంతంలో ఈవెన్ ముస్లిమ్స్ కూడా దీక్షలు పన్ను పట్టుకుంటారు. తిరుమల శనివారం అని బ్రహ్మోత్సవాల సమయంలో వాళ్ళు కూడా ఉపవాసాలు కూడా ఉంటారు. సో అందువల్ల మన దేశం యొక్క కాంపోజిట్ కల్చర్ అది. సో మన దేశ కాంపోజిట్ కల్చర్లో ఈవెన్ ముస్లింలకు కూడా దేవునికి సమర్పించిన సందర్భాలు కూడా ఉన్నాయి వారు భక్తితో. అందువల్ల మతేతరులు కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి పట్ల విశ్వాసాన్ని వ్యక్తం చేసిన ఉదాహరణలు చాలా ఉన్నాయి. అలాగే హిందూ మతం యొక్క గొప్పతనమే అది. అన్నీ శ్రీ రామకృష్ణ పరమహంస అంటారు, మతం ఏదైనా దేవుడు చేరుకునే దారులు వేరైనా చేరే పే డెస్టినేషన్ ఒకటే అని. There may be many routes but the destination is the one అని. అంతటి విశాలమైనటువంటి ఆలోచన సరళి కలిగినటువంటి హిందూ ధర్మం. సో సత్యం మాదే అని వివే స్వామి వివేకానందుడు షికాగోలో అంటాడు. నేను ఒక గొప్ప దేశం నుంచి, ఒక గొప్ప గడ్డ నుంచి వచ్చాను. మా గడ్డ యొక్క గొప్పతనం ఏంటంటే మా మతంలోనే సత్యం ఉందని కాదు, అన్ని మతాల్లోనూ సత్యం ఉందని నమ్ముతాము అని అన్నాడు స్వామి వివేకానంద. సో అందువల్ల హిందూ మతానికి ఉన్న సార్వజనీనమైన విశ్వజనీనమైన లక్షణం అది. అందుకే Hinduism is a way of life, అదొక జీవన విధానం అని ఎందుకన్నారు. అందువల్ల హిందూ ధర్మానికి, హిందూ మతానికి, ఈవెన్ హిందూ మతం కూడా ఒక ధర్మము అని చెప్తారు. ధర్మం అంటే ఒక జీవితాన్ని ఎలా వ్యవహరించాలనే తీరు. అందువల్ల దీనిపైన విద్వేషాలు, వైషమ్యాలు, వివాదాలు అనేది అది సమాజానికి మంచిది కాదు. రాజకీయాల్లో తప్పదు, మరి వారు వారి రాజకీయ ఆలోచనలు బట్టి ఉంటాయి కదా. బట్ ఏదైనా ఒక దేవాలయంలోకి ప్రవేశించినప్పుడు ఆ దేవాలయ నియమ నిబంధనలు అయితే ఎవరైనా పాటించాలి, అందులో అయితే భిన్నాభిప్రాయం ఉంటుంది.